పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్పీ రవిప్రకాష్ విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భీమవరం రైల్వే స్టేషన్ పరిధిలో ఏ విధమైన బిల్లులు లేకుండా అక్రమ రవాణా చేస్తున్న మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల విలువ గల ఆరు కేజీల తొంభై రెండు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టగా గూడూరు నుంచి రాజమండ్రి అక్రమంగా రవాణా చేస్తున్నట్టు తెలుస్తోంది. పది మంది నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశామని, వీరందరూ కూడా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వారిగా గుర్తించామని తెలిపారు.
ఈరోజు తెల్లవారి మాకు రాబడిన సమాచారం మేరకు మా Bhimavaram D S P Srinath and two town C I Srinivas సిబ్బంది అందరూ కూడాను సుమారు నాలుగు గంటల ప్రాంతంలో భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర మాకు వచ్చిన సమాచారం మేరకు మేము ఒక పది మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అనుమానం మీద వాళ్ళందరినీ చెక్ చేస్తే వాళ్ళ దగ్గర వాళ్ళు అక్రమంగా బంగారం రవాణా తయారు చేస్తున్నారని తెలిసింది. సో వాళ్ళ దగ్గర నుంచి సుమారు పది మంది మొత్తం వాళ్ళ దగ్గర నుంచి మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల వర్త్ బంగారాన్ని ఏ విధమైన బిల్లులు లేకుండా వీళ్ళు గూడూరు నుంచి రాజమండ్రి తీసుకెళ్తున్న క్రమంలో అక్కడ చెకింగ్లు అవి ఎక్కువ ఉన్నాయని చెప్పి భీమవరం దిగి బై రోడ్డు వెళ్ళాలని అనుకునే తరుణంలో మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు పట్టుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి ఈ బంగారాన్ని అంతటిని కూడాను స్వాధీనం చేసుకున్నాం. దీని వర్త్ మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు. వాళ్ళ దగ్గర నలభై తొమ్మిది వేల రూపాయలు క్యాష్ కూడా ఉంది. ఇవన్నీ తీసుకొని కానీ సంబంధిత డిపార్ట్మెంట్స్కి ఇచ్చి వెరిఫై చేసి కేసు నమోదు చేయడం జరిగింది. వీటినన్నింటినీ కూడా వాళ్ళకి ఇచ్చి తదుపరి దర్యాప్తు అనేది చేయడం జరుగుతుంది. టోటల్ ఆరు కేజీల తొంభై రెండు గ్రాములు పది మంది వ్యక్తులు పది మంది దగ్గర పట్టుకున్నటువంటి బంగారం. వీళ్ళంతా కూడా రాజమండ్రి, కోరుకొండ ఆ జిల్లా పరిసర ప్రాంతాలకు చెందిన వాళ్ళు పది మంది కూడా.